రాత్రి తాడేపల్లి వచ్చి పోలీస్ అధికారులు జగన్ గారి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీస్ అధికారులు తీసుకెళ్ళడం జరిగింది. అయితే వైసీపీ కార్యకర్త సింగయ్య చనిపోవడం జరిగింది. ఆ వీడియో మనందరూ చూసాం. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. చాలామంది కూడా బాధపడ్డారు. అయితే సింగయ్య కుటుంబానికి కూడా పార్టీ తరఫున కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కూడా పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి ఆ రోజు ఎక్స్ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఎటువంటి నోటిమేషన్ ఇంటిమేషన్ లేకుండా అర్ధరాత్రి వచ్చి పోలీసులు ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఎత్తుకుపోవడం అనేది చాలా బాధాకరం. అయితే జగన్ గారికి ఉందే ఒక్క కారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఆ కారులోనే తిరుగుతున్నాడు. దానికి ముందు కూటమి ప్రభుత్వం ఒక వాహనాన్ని ఇవ్వడం జరిగింది, అది బుల్లెట్ ప్రూఫ్. అయితే అది అసలు స్పీడ్ పోదు, ఆ బండిలో నలుగురు ముగ్గురు కూర్చున్నా వెయిట్ లాగలేదు. దారి మధ్యలో ఎక్కడ ఆగిపోద్దో కూడా ఆ కారు తెలియని పరిస్థితి. ఆ కారు వీళ్ళు ఫస్ట్లో వాడారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాహనాన్ని వాడాలి కదా, అందుకని చెప్పి వీళ్ళు ఆ వాహనం వాడటం జరిగింది. ఆ వాహనం కూడా సరిగా పనిచేయడంతో పక్కకు పెట్టేసి ఇప్పుడున్న నల్ల కారు బుల్లెట్ ప్రూఫ్ను జగన్ గారు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా జగన్ గారికి లేకుండా చేసేసారు. రేపటి రోజున జగన్ గారు బయటికి వస్తే ఆయనకి రక్షణ ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఉందే ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనం, ఆ ఒక్క వాహనాన్ని కూడా మీరు ఎత్తుకోపోయారు. రేపు ఆయన బయటికి ఎలా రావాలి? పోనీ ఏదైనా కార్యకర్త ఇంటికి రావాలన్నా, ఎక్కడైనా విగ్రహం ఓపెన్ చేసుకోవాలన్నా, ఏదైనా ధర్నా చేయాలన్నా, దీక్షలు చేయాలన్నా ఆయన ఇంట్లోంచి బయటికి రావాలంటే తనకంటూ ఒక వాహనం ఉండాలి కదా. ఆ వాహనం కూడా ఈరోజు లేకుండా చేసేసారు. మనందరూ తెలుసు, సింగయ్య చనిపోయాడు, ఏ వన్ జగన్ డ్రైవర్ గారు, ఏ టూ జగన్ గారి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కారు తీసుకెళ్లారు కదా, ఏ క్షణమైనా సరే బాగా ఆలోచించండి, అది అర్ధరాత్రి కావచ్చు, ఇంకో టైం ఎప్పుడన్నా కావచ్చు, అది ఏ క్షణమైనా సరే జగన్ గారిని కూడా హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది, దాని డౌటే లేదు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు అరెస్ట్ చేస్తారు. కేవలం ఈ సింగయ్య కేసు ఒకటి చాలు, ఏ కేసు అవసరం లేదు. దాంట్లో ఇరికియాలా, దీంట్లో ఇరికియాలా, ఏదో దాంట్లో బలి చేయాలా, అవి ఏం అవసరం లేదు. ఒక సింగయ్య కేసు ఒక్కటి ఉంటే చాలు, జగన్ గారిని హండ్రెడ్ పర్సెంట్ జైలుకి పోవడానికి అది ఒక పెద్ద ఆధారం అయింది. ఏదేమన్నా సరే ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులని ప్రధాన ప్రతిపక్ష పార్టీ మనందరూ తెలియజేస్తుంది. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్కదాన్ని మనందరికీ వివరించి మరీ చెబుతుంది. అది అలాంటి చేయకూడదు. అలాంటి తప్పులు చేయడం వల్ల ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ తప్పుదైపోతుంది. ఒక మంచి కార్యక్రమం చేసినా కూడా అది పెద్ద నేరంగా మారిపోతుంది.
మనందరూ చూసాం సింగయ్య చనిపోయాడు. ఇది పూర్తిగా ఒకటే అండి, నాకు బాగా అర్థమైపోయింది. జూన్ ఇరవైన రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పి వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది అయిపోయింది. అది వదిలేసి రెండో రోజు యోగా డే అని ఒక కార్య కార్యక్రమం నిర్వహించారు. దాని తర్వాత కూడా చాలామంది రైతు భరోసా డబ్బులు, రైతన్న భరోసా డబ్బులు అని చెప్పి అందరూ అడుగుతున్నాయికి దీన్ని ఎలా టాపిక్ డైవర్ట్ చేయాలో అర్థం కాక సింగయ్య గారు కారు కింద పడి చనిపోయిన వీడియోని రాష్ట్రం మొత్తం వైరల్ చేశారు. విపరీతంగా రాష్ట్రం మొత్తం ఆ వీడియో చక్కర్లు కొట్టింది. ఏముంది, వాళ్ళకు ఉన్న సోషల్ మీడియా అన్ని గ్రూపులు షేర్ చేస్తారు. వాళ్ళకి ఏ అయితే ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ ఉన్నాయో వాటన్నింటిలో పోస్ట్ చేస్తారు. వాళ్ళకి ఏ అయితే ఫేస్బుక్ ఛానల్స్ ఉన్నాయో వాటన్నింటిలో వీడియోలు చేస్తారు. అయితే ముఖ్యంగా ఇక ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈనాడు ఇవి ఉన్నాయి కదా, ఇక వాటిలో వెళ్తారు. వాటిలో వెళ్తే మటుకు ఇంక దేశాలు మొత్తం చూస్తారు. రాష్ట్రమే కదా, ఏకంగా దేశం కూడా చూసిద్ది, పక్క దేశాల ఉన్న వాళ్ళు కూడా. అలా ఆ వీడియోని వైరల్ చేసి పన్నుకి ఈరోజు రైతు భరోసా డబ్బులను కూడా పక్కదారి మళ్ళించారు. సరే, ఎన్ని చేసినా సరే ప్రధాన ప్రతిపక్ష బట్టి తన వంతుగా తన గొంతు వాయిస్ వినిపించాలని చెప్పి నిన్న కూడా నిరుద్యోగ భృతి, ఇంటికి ఒక ఉద్యోగం మూడు వేలు ఇస్తామని చెప్పి అన్నారని చెప్పి వాళ్ళకు ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఆ టైంలో కూడా వాళ్ళు ధర్నా చేస్తున్న సమయంలో కూడా వాళ్ళ మీద దాడులు, ఇరు వర్గాల దాడులు ఆడ పల్నాడు దగ్గర. మరి ఎక్కడున్నాం మనం, ఏ రాష్ట్రంలో ఉన్నాం? బహుశా ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఎక్కడ జరగలే ఇంతకుముందు. ఏ మన రాష్ట్రంలో జరగవు. మహా అయితే బీహార్, ఉత్తరప్రదేశ్, పాకిస్తాన్, ఛత్తీస్గఢ్ ఆ సైడ్లు జరుగుతాయి. ఇలా దాడులైనా, ఒకరినొకరు చంపుకోవడమైనా, అర్ధరాత్రి అరెస్ట్ చేయడం, ఎన్కౌంటర్లు చేయడం అలాంటివన్నీ అటు సైడ్ జరుగుతాయి. కానీ మన రాష్ట్రంలో మట్టికి బహుశా ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగల, ఈరోజు జరుగుతున్నాయి. ఇక జగన్ గారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ రక్షణ లేదు, దాంట్లో డౌటే లేదు. మన అందరికి అర్థమైపోయింది కాబట్టి రక్షణ లేదు. ఎనీవే ఆయన ఇంట్లో నుంచి బయటకు వచ్చారంటే ఏ సమయంలో ఎక్కడ ఎటుపక్క దాడి చేస్తారు, ఎవరు వచ్చి దాడి చేస్తారు అనేది కూడా మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడున్న రాష్ట్రంలో పరిస్థితులు కానీ చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. క్లియర్గా స్పష్టంగా మన అందరికి అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు కారుని ఎత్తుకోపోయారు, రేపు ఆయన్ని ఎత్తుకోపోతారు, ఇంకా మూడో రోజు ఆయన ఇల్లుని ఎత్తుకోపోతారు. ఆయన అట్టు ఇంట్లో ఉండడు, ఇంకా ఆ ఇల్లు అవసరం లేదు, ఇంకా ఆ ఇల్లు కూడా ఎత్తుకోపోతారు, దాంట్లో డౌట్ లేదు. ఇంకా మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి. ఏదేమన్నా సరే ప్రతి ఒక్కరూ మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులందరికీ మనందరూ తెలుసు కదా, మనందరూ చూస్తున్నాం ప్రతిరోజు ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో, ఎవరు ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారు, ఎవరి మీద ఎన్ని దాడులు చేస్తున్నారు, ఎవరెన్ని కేసులు పెడుతున్నారు, ఎవరు ఎంతమందిని బలి చేసి నడి రోడ్లు కూర్చోబెట్టి కొడుతున్నారు, రాత్రి మగలు చిత్రహింసలు గురి చేసి ఒక టార్చర్ చేస్తున్నారు అనేది మనందరూ తెలుసు. సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా బాగా ఆలోచించుకొని ఇరవై తొమ్మిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకి ఒక గట్టి నాయకుడిని, గొప్ప నాయకుడిని, మీకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోండి. ఇలాంటి పరిస్థితులు కానీ మీరు ఉన్నారంటే చాలా డేంజర్. మనందరూ చాలా ప్రమాదంలో ఉన్నాం. ఈరోజు మనల్ని కాపాడడానికి కూడా ఎవరు రాలేని పరిస్థితులు ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. అలాంటి సిచ్యువేషన్లో మనం బతకలేం. ఎన్ని రోజులు బతుకుతాం అలా? రాత్రి పగలు భయపడతా ఉండాలి. పొగలంతా ఏదో వర్క్ చేసుకుంటూ రాత్రి అంతా భయపడతా భయపడతా పనుకోవాలి. అలాంటి రోజులు వచ్చినాయి, రోజులు దొర నడుస్తున్నాయి కూడా ఇప్పుడు మన రాష్ట్రంలో. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేయకుండా చట్టపరంగా చర్యలు తీసుకొని కొన్ని అడుగులు ముందుకు వేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేదే మా లక్ష్యం. మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం, అండగా నిలబడతాం, మీ పక్క వాయిస్ వినిపిస్తాం మీరు చేసే మంచి కార్యక్రమం వల్ల. అదేవిధంగా మొన్నగాని చూశారు, సీనియర్ జర్నలిస్టు సాక్షి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేస్తే వితిన్ సెకండ్లోనే సుప్రీంకోర్టు కొన్ని వాయు వాళ్ళు వార్నింగ్ ఇచ్చి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి బెయిల్ ఇవ్వాలి, ఆయన చేసిన తప్పు ఏంటి అని చెప్పి ఘాటుగా స్పందించి ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా పోలీసు అధికారులు తీసుకెళ్ళిన కారుని కొన్ని గంటల వ్యవధిలోనే తీసుకొచ్చి జగన్ గారి ఇంటి వద్ద పెడతానికి ఖాయం, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పేశారు, గుద్దింది ఈ కారు కాదు, సింగబడింది ఈ కారు కింద కాదు, వేరే కారు కింద అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఈ కేసుకి జగన్కి అసలు సంబంధమే లేదు అని కూడా వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. అయితే ఇంకా వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని కొన్ని గంటల వ్యవధిలోనే మళ్ళీ తాడేపల్లి తీసుకొచ్చి జగన్ గారు కారు ఇచ్చే అవకాశం ఉంది, దాంట్లో డౌటే లేదు. వీళ్ళు కానీ సుప్రీంకోర్టు కానీ వీళ్ళు కేసు ఫైల్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారి చే కారు మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఎవరెన్ని కుట్రలు చేసినా ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఈ నాలుగు సంవత్సరాలు తన వంతుగా రాష్ట్రంలో ఉన్న ప్రజలకి గట్టిగా బలంగా వాయిస్ వినిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.